హిడ్మా ఎన్కౌంటర్పై మావోయిస్టులు సంచలనమైన లేఖను విడుదల చేశారు. హిడ్మా ఎన్కౌంటర్ ఇది బూటకపు ఎన్కౌంటర్ అని, ముమ్మాటికి ప్రభుత్వ హత్యననేసి మావోయిస్టులు లేఖను విడుదల చేశారు. మావోయిస్టులు విడుదల చేసిన లేఖ నవంబర్ 27, 2025 నాటి తేదీతో ఒక లేఖనైతే విడుదల చేయడం జరిగింది. కానీ నిన్న ఇవాళ నుంచి సోషల్ మీడియా మెయిన్ స్ట్రీమ్లో ఈ ఒక లేఖ సారాంశం వైరల్గా మారింది. హిడ్మా ఎన్కౌంటర్ మావోయిస్టు రిలీజ్ చేసిన లేఖలోని సారాంశాన్ని ఒకసారి చూద్దాం. ఏపీలోని మారేడుపల్లి రంపచోడవరం ఎన్కౌంటర్లో చనిపోయిన మావోయిస్టు అగ్రనేతలు హిడ్మా, శంకర్ హత్యలపై న్యాయ విచారణ జరిపించి దోషులకు కఠినమైన శిక్ష విధించాలని మావోయిస్ట్ పార్టీ డిమాండ్ చేసింది. ఈ మేరకు దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ అధికార ప్రతినిధి వికల్ప్ పేరిట ఈ నెల 27, సారీ, గత నెల నవంబర్ 27, 2025 నా తేదీతో లేఖనైతే విడుదలలోకి వచ్చింది. హిడ్మా హత్యకు దేవిజీకి కారణమంటూ మనీష్ కుంజాం సోనీ సోరీ చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు పార్టీ పునరుద్ఘాటించింది. అంతేకాదు, హిడ్మా మృతికి ప్రతీకారం తీర్చుకుంటామనేసి కూడా లేఖలో స్పష్టం చేసింది. హిడ్మా మృతికి నలుగురు కారణమని కూడా చెప్పింది. అసలు హిడ్మా విజయవాడకి ఎందుకు వచ్చారనేసి అందరి మదిలో, అందరి మైండ్లో మెదులుతున్న ప్రశ్నగా, అనారోగ్యంతో బాధపడుతున్న హిడ్మాకు విజయవాడకు చెందిన కల్ప వ్యాపారి నమ్మించి చికిత్స కోసం అక్టోబర్ 27న విజయవాడ తీసుకెళ్లినట్లు మావోయిస్ట్ పార్టీ తెలిపింది. అనంతరం మరికొంతమంది మావోయిస్టులు కూడా అక్కడికి చేరుకున్నారని తెలిపింది. అయితే నిరాయుధులైన హిడ్మా సహా ఆరుగురిని మారేడుమిల్లి అడవి ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లు చనిపోయినట్టు తప్పుడు కథ అల్లారనేసి, నవంబర్ 19న అదే జిల్లాలోని రంపచోడవరం మండలంలో మరో ఏడుగురు మావోయిస్టులు ఎన్కౌంటర్లో చనిపోయినట్టు తప్పుడు కథనాలు అల్లారనేసి లేఖలో పేర్కొన్నారు. ఈ ఘటన నిరాయుధులైన AOB Andhra Odisha special zonal committee సభ్యుడు శంకర్ సహా మరో ఆరుగురిని పట్టుకొని బూటకపు ఎన్కౌంటర్ చేసి హత్య చేశారని మావోయిస్ట్ పార్టీ ఆరోపించింది. అయితే నవంబర్ 9న మావోయిస్టు బలగాల నుంచి కోసల్ అనే సభ్యుడు పారిపోయినట్టు వికల్ప్ లేఖలో పేర్కొన్నారు. అతను నేరుగా వెళ్ళి తెలంగాణ పోలీసుల ముందు సరెండర్ అయ్యాడు. సరెండర్ అయిన వ్యక్తి కోసల్ అనే సభ్యుడు కోసల్ ఆయనకు హిడ్మాకు సంబంధించిన ప్రయాణ వివరాలన్నీ, హిడ్మా ఎక్కడికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ఎప్పుడు తిరిగి వస్తాడు, ఎవరెవరున్నారు, ఇలాంటి పూర్తి సమాచారం కోసల్కు పూర్తిగా తెలుసునని, దీంతో వెంటనే అడవిలోకి వచ్చేయమని పార్టీ తరఫున హిడ్మాకు సమాచారం అందించామని, ఈ సమాచారం ఆయనకు నవంబర్ 14న మధ్యాహ్నం అందిందని, ఆ వెంటనే అడవిలోకి తిరిగి వెళ్లేందుకు ప్రయత్నించాడు. అదే రోజు హిడ్మా అతని అనుచరులు నవంబర్ 14వ తేదీ మధ్యాహ్నం సమాచారం అందిన వెంటనే హిడ్మా తన అనుచరులతో అడవిలోకి వెళ్లేందుకు ప్రయత్నించాడు. ఇంతలోపే సాయంత్రం 4-5 గంటల ప్రాంతంలో పోలీసులు వారిని పట్టుకున్నారన్నారు. అనంతరం పోలీసు చేతిలో వాళ్ళు చనిపోయారు. మరో మావోయిస్ట్ నేత శంకర్, ఇందులో ఇంకొకటి కూడా ఉంది. నవంబర్ 14 నాడు పట్టుకుంటేను అతను ఎన్కౌంటర్ జరిగింది. 18 నాడు, I think 18 నాడు ఎన్కౌంటర్ జరిగింది. అయితే ఈ 3 రోజులు కూడా మావోయిస్టులను చిత్రహింసలు పెట్టి వివిధ అంశాలపై ఇంట్రాగేషన్ చేస్తూ చిత్రహింసలు పెట్టి మారేడుమిల్లిలో ఎన్కౌంటర్ జరిగింది. దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. అయితే ఇంకొకటి, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత నెక్స్ట్ డే మరొక మావోయిస్ట్ నేత శంకర్ విషయంలోనూ ఇలానే జరిగిందని తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఐటీడీఏ పనులు చేసే కాంట్రాక్టర్, విజయవాడలోని కలప వ్యాపారి, మరొక ఫర్నిచర్ వ్యాపారి, మరొకరు బిల్డర్, ఈ ముగ్గురు ప్లస్ ఎవరైతే లొంగిపోయిన కోసల్ అనే సభ్యుడు వీళ్ళ ముఖ్య పాత్ర పోషించినట్టు. అయితే ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఐటీడీఏ వ్యాపారి, ఐటీడీఏ కాంట్రాక్ట్ చేసే అతను, కలప వ్యాపారి, ఫర్నిచర్ వ్యాపారి, బిల్డర్ వీళ్ళు కలిసి 50 మంది మావోయిస్టులను అరెస్టుకు కారణమని మావోయిస్టులు ఆరోపించారు. వీరే మావోయిస్టులకు ఆశ్రయం కల్పిస్తానని తీసుకెళ్లి పోలీసులకు అప్పచెప్పారన్నారు. ఈ ఫలితంగా ఎన్టీఆర్, ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో పోలీసులకు మావోయిస్టులు పట్టుబడ్డారని, ఈ వ్యవహారంతా ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వర్గాలకు తెలుసని వికల్ప్ లేఖలో పేర్కొన్నారు. అయితే ఈ మొత్తం కుట్రపైన న్యాయ విచారణ జరిపించాలని లేఖలో పేర్కొన్నారు. ఈ మొత్తం కుట్ర వెనుక ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల ఇంటెలిజెన్స్ ఏజెన్సీల హస్తం ఉందని స్పష్టంగా తెలుస్తుందని వికల్ప్ పేర్కొన్నారు. హిడ్మా శంకర్తో పాటు మొత్తం 13 మందిని అరెస్ట్ చేసి నకిలీ ఎన్కౌంటర్ చేస్తున్నారు. ఈ హత్యలకు కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు బాధ్యులని, ఈ ఆపరేషన్ విజయవంతం కావడానికి విదేశీ కాపలదారులు కూడా సహకరించారు. ఇప్పుడు మొత్తం వ్యవహారంపై న్యాయ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఏపీలో అరెస్ట్ అయిన వారిలో దేవ్జీ, సంగ్రామ్ లేరని మావోయిస్ట్ పార్టీ స్పష్టం చేసింది. అంటే దేవ్జీ, మల్లోజుల రాజిరెడ్డి వీళ్ళు లేరని స్పష్టం చేసింది. కానీ హిడ్మా మరణానికి దేవిజీ కారణం అనే ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారం దానికి సోనీ సోరీ, మనీష్ కుంజం లాంటి నేతలు వంత పాడడం రాజ్యం పనిల కుట్రలో భాగమని లేఖలో పేర్కొన్నారు. అయితే హిడ్మా మరణ, హిడ్మా ఎన్కౌంటర్కు దేవ్జీకి ఎలాంటి సంబంధం లేదనేసి మరొకసారి మావోయిస్టుల లేఖలో పేర్కొన్నారు. కాగా మావోయిస్టు అగ్రనేత దేవ్జీ, రాజిరెడ్డి తమతోనే ఉన్నారని మావోయిస్ట్ పార్టీ స్పష్టం చేసింది. అయితే దీనిపై ఈ లేఖ విడుదల తర్వాత నలుగురు వ్యక్తులు ఇందులో కీలకంగా మారినట్టు తెలుస్తుంది. ఒకరు హిడ్మా విజయవాడకు వచ్చిన తర్వాత తమ దళంతో ఉన్న వచ్చిన తర్వాత అడవిలో ఉన్న ఒక నక్సల్స్, ఒక మావోయిస్టు పోలీసులకు సరెండర్ అవడం, తెలంగాణ పోలీసుల ముందు కోసల్ అనే సభ్యుడు పారిపోయి పోలీసుల ముందు సరెండర్ అయ్యాడు. పోలీసుల విచారణలో హిడ్మా ఎక్కడున్న విచారణ తెలిసారు. అయితే ఈ పోలీసుల ముందు సరెండర్ అయినా తెలిసిన విషయం మావోయిస్టులు హిడ్మాకు సమాచారం అందించారు. నవంబర్ 14 తారీఖు నాడు, నవంబర్ 14 4 ఆయన తిరిగి అడవిలోకి వెళ్లేందుకు ప్రయత్నించగా అదే రోజు సాయంత్రం 4 నుంచి 5 గంటల ప్రాంతంలో పోలీసులు విజయవాడలో హిడ్మాను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన హిడ్మాను ఏఎస్ఆర్ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి ప్రాంతంలో తీసుకెళ్ళి, అంటే 3 రోజులు, 14 నాడు సాయంత్రం అరెస్ట్ చేస్తే 15, 16, 17 అంటే 18 నాడు, నవంబర్ 18 నాడు ఎన్కౌంటర్ జరిగింది. 18 3 రోజులు చిత్రహింసలు పెట్టి 18 నాడు ఎన్కౌంటర్ తెల్లవారుజామున ఎన్కౌంటర్ చేశారనేసి, ఈ ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్ అనేసి మావోయిస్టులు ఆరోపించారు. మరియు ఇంకొక నేత రంపచోడవరంలోని శంకర్, దీన్ని టెక్ శంకర్ అని కూడా అంటారు, శంకర్ నవంబర్ 19న ఇతన్ని కూడా రంపచోడవరం అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ చేశారు. ఈ రెండు ఎన్కౌంటర్లు కూడా పూర్తిగా బూటకపు ఎన్కౌంటర్లని, దీనికి పూర్తిగా ప్రభుత్వ బాధ్యత అని చెప్పారు. ఈ ఎన్కౌంటర్ ముఖ్యంగా నలుగురు కారణం. ఒకరు కోసల్, మావోయిస్ట్ నుంచి పారిపోయి సరెండర్ అయిన కోసల్ అనే మావోయిస్ట్, రెండో విజయవాడలోని కలప వ్యాపారి, మరొకరు ఫర్నిచర్ వ్యాపారి, మరొకరు ఐటీడీఏ కాంట్రాక్టర్, మరొకరు బిల్డర్. I think ఐదుగురు దీనికి కారణమని మావోయిస్ట్ ఆరోపిస్తుంది. ఈ వీరిపైన వీరి ఇచ్చిన సమాచారంతోనే పోలీసులు వీరిని అరెస్ట్ చేశారని, వీరిని ఎలాగైనా వీరిపై న్యాయ విచారణ జరిపి ఈ ఘటనపై, ఎన్కౌంటర్పై న్యాయ విచారణ జరిపించి దోషులకు కఠినంగా శిక్షించాలనేసి మావోయిస్ట్ పార్టీ తెలిపింది. మరియు అంతేకాకుండా ఎవరైతే 50 మంది మావోయిస్ట్ సభ్యులు జైల్లో ఉన్నారో వాళ్ళకు న్యాయ సహాయం చేయాలని కూడా, వారికి న్యాయ సహాయం అందించి బయటకు తీసుకురావాలని కూడా మావోయిస్టు పార్టీ లేఖలోని ప్రజా సంఘాల నేతలను, పౌర హక్కుల నేతలను కోరింది. దీంతో ఈ లేఖతో మొత్తం క్లియర్గా దేవ్జీ అండ్ మల్లోజుల రాజిరెడ్డి మాత్రం వాళ్ళ దగ్గరనే సేఫ్గా ఉన్నట్టు తెలిసింది. మరియు ఈ హిడ్మా ఎన్కౌంటర్కు దేవ్జీకి కారణం కాదని ఈ లేఖతో స్పష్టంగా తెలుస్తుంది.